సంజ్ఞయు తప్పి సత్యపదము తప్పెనంచు ఈ ధరణ కీర్తి కాష్టంగ భంగమునచ్చి నన్ను భాయమే.
హనుమ, మారుతి, ఇది నీ యుక్తివాదము కానీ భక్తి మార్గము ఏమాత్రము కాదు.
ప్రభు
ఈ పాటి న్యాయాన్యాయములు మేము మెరుంగనేవి కావు.
ప్రభు,
ధర్మము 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 వితండ వితర్కములాడదేవా.
యశస్సు నీకే తండ్రి. ఇది రామాంజనేయ యుద్ధము కాదు. రామనామమా రామ బాణమా వాటి శక్తి సామర్థ్యాల పరిణామ దశయే ఈ యొక్క యుద్ధం. శ్రీరామచంద్ర బహుద్ధార్మికము విజయమో వీర స్వర్గమో విఘడిలో చేరగలదు.
హనుమ,
ప్రభు రామ్ శ్రీరామ్.
కాచుక మీ దివ్య నాయనా మారుతి, నీకెంత ఘాత కల్పించింది తండ్రి. చేతిలో నీకెట్టి ఘాత కల్పించింది. ఎవరో సాక్షాత్కరించి నిన్ను పునర్జీవితులు చేయను. ప్రాణభక్తుడు అని నిన్ను కోల్పోయి ఈ రాముడు ఇంకా బ్రతకలేలా? కాదు, రామకథ ఎంతటితో పూర్తి. ఇంకా సజీవుడేనా?
అవును,
ఏమి ముందు నన్ను నెత్తిపోవాలేనా?
ముందు నన్ను నిశ్చయించిన కానీ ఏ యాచన చేయండి.
హనుమా, ఓ మనోన్ముఖుడు కమ్ము.
ప్రభు
ఆంజనేయ, అడుగో పార్వతి పరమేశ్వరుడు ప్రత్యక్షమైనారు. మహేశ్వర వందనము వందనము. ఆంజనేయ, నీవు భక్తాగ్రేసరుడే కాక వీరాగ్రేసరుడు కూడా.
ప్రభు ప్రభు,
నీకేం నీ భక్తికి మెచ్చి నీకేమి కావాలో వరము కావాలని నువ్వు కోరుకోము.
అయ్యా, జీవితాంతం మీ పాద సేవయే నాకు
తథాస్తు.
ప్రభు.
నీలం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతా న్యాయ న్యాయేన మార్గేణ మహీ మహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోక సమస్త సుఖినో భవంతు.
శ్లోకం శ్లోకం.
ఈవలుడు అనే అతను బ్రాహ్మణుడిగా వేషాన్ని పొందేవాడు. ఆ వాతాపి అనే ఆ రాక్షసుడు మేకగా రూపాన్ని మార్చుకునేవారు. అటువైపు వెళ్ళే బ్రాహ్మణులను వారిని అందరినీ కూడా ఆకర్షించి మా తండ్రి గారికి ఆ, శ్రద్ధ అదే కర్మలు చేస్తారు కదా, ఆ కర్మలు చేయడానికి మీరు మా ఇంటికి రావాలి, శ్రాద్ధం చేస్తున్నాము, మీరు మా ఇంటికి రావాలి, వచ్చి అతిథిగా వచ్చి మీరు ఆతిథ్యం స్వీకరించాలి అని ఆ బ్రాహ్మణులను ఇంటికి తీసుకొని వెళ్ళి వారిని వారికి ఈ మేక రూపంలో ఉన్న వాతాపిని చంపి ఆ భోజనం తయారు చేసి వారికి అంతా ఆ బ్రాహ్మణులు ఇలాగా ఉదరాన్ని ఆ వాతాపి బయట వచ్చేవాడు. ఎప్పుడైతే అలాగ అయ్యిందో ఆ బ్రాహ్మణులు మరణించేవారు. అప్పుడు ఈ ఈవలుడు వాతాపి వాళ్ళను తినేసేవాడు. ఈ విధంగా ఎంతో వందల మంది బ్రాహ్మణులను వాడు ఈ విధంగా చంపి ఉండేవారు. మళ్ళీ ప్రయాణమై ఇంకొక ఆశ్రమంలో నెల రోజులు ఉండేవారు. ఇంకొక అలాగే ప్రయాణం ఆ విధంగా వారు దండకారణ్యంలోనే పది సంవత్సరాలు గడిచిపోయాయన్నమాట. తిరిగి వారు ఆశ్రమాన్ని తిరిగి స్వయంగా ఆ, వాతాపి భగవానుడు నేను ఎంతో గుడ్డితనంతో అగస్త్యముని యొక్క ఆశ్రమానికి నేను వెళ్ళాలి అని అనుకున్నాడు. అప్పుడు ఆ శిష్యుడు ఆ వారి దారులు కొంతకాలం తర్వాత ఈ మళ్ళీ ప్రయాణించాడు. అగస్త్య మహా.
ఆంజనేయాయ నమో మహావీరాయ నమో హనుమతే నమో మారుతాత్మజాయ నమో తత్వజ్ఞానప్రదాయ నమో సీతాదేవి ముద్రప్రదాకానుకా క్షేత్రినేమో సర్వమాయ విభంజనాయ నమో సర్వబంధ విముక్త్రే నమో రక్షో విధ్వంసకారకాయ నమో పరవిద్యాః పరిహరాయ నమో పరశౌర్య వినాశకాయ నమో పరమంతనాకర్తే నమో పరయంత్ర ప్రవేదికాయ నమో సర్వగ్రహ వినాశనే నమో భీమసేన సహాయకృతే నమో సర్వకరాయ నమో సర్వలోకచారణే మనోజవాయ నమో పారిజాతనమనుస్తాయ నమో కపిసేన నాయకాయ నమో భవిష్యచ్చిత్రారణాయ నమో కుమార బ్రహ్మచారిణే నమో రత్నకుండల దీప్తిమతే నమో చంచలద్వార సన్నద్ధ లంబమానసికోజ్వలాయ నమో గంధర్వ విద్యాత్రే నమో శృంఖలాబంధ విమోచకాయ నమో సాగరోత్తారకాయ నమో.
పాపం చేసిన तीनों लोका अंत दिखावे नासे लोका वीरा निरंतर हनुमत वीरा।
సంకటే హనుమాను సుధావై మంత్రం వచన జగలావై
తపవరి రామ తపస్వి రాజా తులసి కాజా సకల సంసాజ
ఔర మరోరథ జో కైలావై కాశు అంత జీవన పరభావై
చారు చాప కుమార హరి పరిసిద్ధ జగతి జార తాత సంతక తుమ్ర వారే వారే హర్ష చితిను నిధి కీత
రామ రామచంద్ర के काज सवारे
లక్ష్మీ జియాయే వీర కవీరా కశిగురుడాయే
के बहुत बड़ाए
సహస్రవదన తుమరో యసిగావై అసుర విభీషక కంకర గావై
ब्रह्मादि
నమకు మీది మాయి ఆతే ప్రభుతో సకలికాతే तुमरो मंत्र ऋषि रवाना लंकेश्वर वै सब दियाना
सहस्र
कानू मुद्रिका मुख मागे झटके लांगे असुर विनाशे
काजे
सामा मोरा तुमरो के राम द्वारे तुम रखवारे वो सन हटना बिन पैसारे।
तुमरो चरणा तुम रक्षक
आपा दीन समारो वै तीनों लोका अंत दिखावे। अरे नासे लोका रे सपीरा जगत निरंतर हनुमत वीरा।
संकट
वचन ज्ञान रघुबरी रामा तपस्वी राजा कपीश लोको जागर अंजनी पुत्र पवन पुत्र महावीरा विक्रम बजरंग संकट निवारा सुमति के संगे।
हरण विराज
आगा वज्र ध्वजा विराजे कांधे मूंजे जनेऊ साजे। नित्य मंगल पुनीत चातुर राम काज करिए को आतुर।
राम लखन सीता मन बसिया।
स्वप्न लोक दर्शन विधि रामा।
అలాగే త్రేతాయుగంలో ఉన్నటువంటి ఆ మహాపురుషుల యొక్క కీర్తనలు అయిన తర్వాత ద్వాపరయుగంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ ఆయనే స్వయంభూ, ఆయనే నేను పరమాత్మని చెప్పుకున్నాడు కృష్ణ పరమాత్మ. అలాంటి కృష్ణ పరమాత్మని గురించి నారాయణ వారు కృష్ణ లీలా తరంగిణి వాళ్ళ కార్యక్రమే అది. అయితే ముందుగా మనం యుగం నుంచి వచ్చినటువంటి ఆ యొక్క మహనీయుల్ని మనం స్మరిస్తూ కృష్ణ స్వామివారి యొక్క ఆ రాధాదేవి గోపికలు స్వామివారిని ఏ విధంగా కీర్తిస్తున్నారటువంటి తరంగం ఇప్పుడు మనం పాడుతాం. భగవానుడు మహా మహావిష్ణు అవతారం నుంచి వచ్చి గోప బాలకుడితో తిరుగుతున్నాడు. వీళ్ళందరితోటి అడవిలోకి వెళ్ళాడు. అడవిలోకి వెళ్తే ఆహారం తీసుకున్నటువంటి ఆహారం అంతా అయిపోయింది. అప్పుడు వాళ్ళు అడిగారు, స్వామి ఆకలి అవుతుంది, మాకు ఎట్లా భోజనం? దూరంగా యజ్ఞం చేస్తున్నారు అక్కడ. అక్కడికి వెళ్తే వాళ్ళు ఇస్తారని పంపించారు. పంపిస్తే
భూతలమున.
ప్రఖ్యాతి తిదివని ప్రీతితో నమ్మితి తండ్రి,
ప్రఖ్యాతి
తండ్రి పలుకే
భక్తికి
కరుణించి బ్రోచితివని నెర నమ్మినాను తండ్రి.
కరుణించి బ్రోచితివని నెరనమ్మినాను తండ్రి.
పలుకే బంగారమాయేరా కోదండ పాణి పలుకే.
బంగారమా.
సమర్థమైనటువంటి పురుషులు ఎవరైతే మహానుభావులు అవతరించారో మహావిష్ణు స్వరూపమైనటువంటి ఈ స్వరూపంలో ఉన్నటువంటి ఆ మహా పురుషులందరినీ కూడా మనం ధ్యానించేటువంటి అవకాశం. ముందుగా మనం ఈరోజు కృతయుగంలో ఉన్నటువంటి నరసింహస్వామిని ప్రార్థించేటువంటి తరంగంతో నారాయణ తీర్థుల వారు రచించినటువంటి నారసింహ కీర్తన ఉంటుంది. ఆ తరంగము పాడుతూ తర్వాత ఏ యుగంలో ఉన్నటువంటి స్వామివారిని వారి వాళ్ళు ఆ యొక్క కీర్తనను మనం పాడుతూ ఈ కృష్ణలీలా తరంగి నారాయణ తీర్థుల వారు రచించినటువంటి గానం చేసినటువంటి తరంగము సంస్కృతం వీటిలో కొన్ని ముచికుందో అపితం దృష్ట్వా ముచికుందో అపితం దృష్ట్వా బంధగంతారమాత్మనా నృసింహ పద సంలక్ష్య నృసింహ పద సంలక్ష్యం ప్రణమన్ స్తౌతి దివ్యదృక్.